జై శ్రీరామ్. ఈరోజు మా అందరికీ చాలా
శుభోదయం, శుభం.
సంతోషకరం,
శుభం.
శుభోదయం.
సంతోషకరం, చాలా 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 సంతోషకరం.
చాలా సంతోషకరం.
మేము చాలా సంతోషిస్తున్నాం ఈ విషయంలో. ఆమె ఫస్ట్ నుండి పార్టీలో ఎప్పుడైతే చేరిందో ఆ రోజు నుండి ఆమె అంత చక్కగా పార్టీ విషయం మీద ఈ ప్రోగ్రాం ఉందంటే గిన కంపల్సరీగా అటెండ్ కావడం, ఆమె ఆ పార్టీకి మాత్రము చాలా న్యాయం చేసిందంటే గిన మొత్తం మీద నేను ఆలోచించి చూసి నేను గెస్ చేస్తే విజయలక్ష్మి గారని నేను చెప్తున్నాను.
అవునవును. అవును. హండ్రెడ్ పర్సెంట్. అవును.
అది గుర్తించే ఈరోజు సెంట్రల్ ఈ నామినేట్ పోస్ట్ ఇవ్వడానికి కారణమైంది.
ఇచ్చింది. అదే. అవును.
ఎంతున్నా కూడా ప్రతి మనిషి మన బీజేపీలో కష్టపడిన వాళ్ళకి ఫలితం ఉండదు అనే ప్రసక్తే లేదని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
అవును. అవును.
ఆమె ఎంత కష్టపడిందో ఆ ప్రతిఫలము ఈరోజు ఆమె కంపల్సరీగా వచ్చింది.
కంపల్సరీ వచ్చింది.
మన యాక్చువల్గా అరకుకి ఆమెకి ఇన్ఛార్జిగా ఇచ్చారు.
ఆ!
అరే అరకుకి ఇన్ఛార్జి ఇస్తే కానీ రైట్ నేను పోతాను అక్కడ పని చేస్తాను అని అంత ధైర్యంగా ఇరవై రోజులు ఆమె కష్టపడి అక్కడ పనిచేసింది.
ఆ!
దానికి సహకరించిన ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను, కిరణ్ గారికి.
ఆ! అవునవును. అవునవును.
ఒరిస్సా నక్సలైట్
అరకు.
అది నక్సలైట్ ఏరియా,
బార్డర్.
అవునవును.
పైగా అక్కడ చాలా అడవి ప్రాంతము, అడవి ప్రాంతము.
అడవి అది. చెప్పింది పాప.
అలాంటి ప్రాంతానికి వెళ్ళి నేను పనిచేస్తానని పనిచేసి అక్కడ ఇరవై రోజులు అక్కడ ఎంత ఇదిగా పనిచేసి వచ్చిందంటే
ఆ! గ్రేట్.
ఈ సందర్భ ఈ సందర్భంలో మేము
గిన చాలా గ్రేట్. ఇవన్నిటికీ ఈ సందర్భాలన్నీ చూసి ఇవన్నీ సిచ్యువేషన్ ఒకటి కాదు రెండు కాదు, social media social media top number one
అవునులెండి.
India.
Andhra Pradesh అంటే ఆమె నేను తెలియజేస్తున్నాను.
అవునులెండి.
నిజమే.
బిజెపి ఎంత బాగా ప్రచారం చేసింది.
అట్లా ఈ విధంగా ఈ విధంగా వచ్చేసి ఆమె ఎంతో కష్టపడి పనిచేసింది కాబట్టి ప్రతిఫలం ఉంది.
అవును. అవును.
సో
ఎవరైతే కష్టపడి పనిచేశారో మన బీజేపీ పార్టీలో కంపల్సరీగా వాళ్ళకు విలువలు ఇస్తారు.
అదే.
మన పార్టీలో ఎంతున్నా కానీ వాళ్ళు ఎంతో ఎదగడానికి వీలుంటుంది.
అదే.
విజయలక్ష్మి గారు ఇంకా ఎన్నో పదవులు మంచి ముందు మంచి పదవులు స్వీకరించాలని నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఉండాల. ఈ ఊర్లో గుళ్ళన్నీ రామస్వామి గుడి బాగా చేయండి అమ్మా.
ఒక చిన్న మాట అండి, ఒక చిన్న మాట. ఈ ఈ ఈ సందర్భంలో ఈమెకు ఒక టైటిల్ని ఇవ్వాలని ఆశపడుతున్నాను నేను, ఆమె భర్త పర్మిషన్తో.
ఆ! ఆ! ఆ!
ఆడపులి
ఆ!
మంచి టైటిల్ అనుకుంటాను.
ఆ! Right, right, right.
ఎందుకంటే అరకు వ్యాలీలో పోయి నక్సలైట్స్ మధ్యలో పోయి ఆమె పని చేసినారంటే మీ డేర్నెస్కి గ్రేట్.
పోయి చేస్తున్న ఆడపిల్లనే మళ్ళా.
సో ఈ రోజు నుంచి మేము మీ పర్మిషన్తో మీ పర్మిషన్ ఆడపులి అని చెప్తాం మేము.
కాదు సార్, అట్లా
అంతే అంతే.
ఓకే.
కూర్చోండి సార్.
ఏ ಸ್ವಲ್ಪ ಜೆಂಟ್ಸ್ ಏ ಬಾಬು ಸ್ವಲ್ಪ ಜೆಂಟ್ಸ್ ಅವ್ರು ಆಡ್ತಾರೆ ಹುಡುಗರು.